Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ప్రకాశం జిల్లా దోర్నాల మండలం పెద్ద బొమ్మలాపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ అమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పాడి పంటల ఛానల్కి రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే మేడం గారు.
వీరు ప్రత్తిలో అంతర పంటలు సాగు చేస్తూ మంచి ఫలితాలు పొందుతున్నారు. అంతర పంటల సాగు యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
రైతన్నలందరికీ నమస్కారం. నేను పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో పత్తి పంట సాగు చేస్తున్నాను. ఏప్రిల్, మే, జూన్ మాసాలలో నా యొక్క పొలం పిఎండిఎస్ అంటే నవధాన్యాల సాగుతో కప్పబడి ఉంటుంది. తర్వాత ఆ యొక్క నవధాన్యాల సాగును మేతగా ఉపయోగించుకోవచ్చు, లేదంటే కలేదున్నుకోవచ్చు. నవధాన్యాల సాగు వల్ల ప్రధాన పంటకు కావాల్సినటువంటి పోషకాలు అందుతాయి. అదేవిధంగా ప్రధాన పంటకు కావాల్సినటువంటి మొత్తం పోషకాలు విలువలు మొత్తము మనం ముందే మన భూమికి అందిస్తున్నాం. తర్వాత నేను ప్రధాన పంట పత్తి ఒక వారం ముందే ఘనజీవామృతం ఒక నాలుగు వందల కేజీలు, రైతన్నలంతా పత్తి వేసే ముందు మనం ఎరువు చల్లుకుంటూ ఉంటాం. ఎరువుతో పాటు ఘనజీవామృతం అంటే మనము ఆవు పేడ, ఆవు పంచితము, శనగపిండి, బెల్లము వీటన్నిటితో తయారు చేసినటువంటి ఘనజీవామృత పొడిని మనం భూమిలో రెండు ట్రాక్టర్ల ఎరువు చల్లుకున్న నాలుగు వందల కేజీల ఘనజీవామృతము భూమికి మనం అందించిన సమానంగా ఉంటుంది. అంటే మనం ఘనజీవామృతం కానీ ఎరువులు కానీ జీవన ఎరువులు ఇవన్నీ మనము ఎందుకు వాడతామంటే మన యొక్క నిద్రా వ్యవస్థలో ఉన్నటువంటి మన భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకి ఆహారం అందించడానికి కోసం. మనం భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకి ఆహారం ఎప్పుడైతే అందుతుందో సూక్ష్మజీవుల వృద్ధి అయితేనేమి, వానపాముల సంఖ్య అయితేనేమి బాగా పెరుగుతుంది. అందుకని నేను ఖచ్చితంగా ప్రత్తి వేసే ఒక వారం ముందే ఘనజీవామృతం వేసుకుంటాను. తర్వాత అచ్చు తోలుకొని పత్తి పంట వేసుకుంటాను. పత్తి పంట వేసే ముందే ఒక నాలుగు రోజుల ముందే పత్తి పంట సరిహద్దు పంటగా, అదే కంచె పంటగా జొన్న పెట్టుకుంటాను నాలుగు వరుసలు. తర్వాత పత్తిలో అంతర పంటలుగా ఆరు సార్లు పత్తి వేసుకుంటాను, ఒకసారి కంది, మరలా ఆరు సార్లు పత్తి, ఒకసారి కంది, ఇలా అంతర పంట పత్తి కంది పత్తి కంది అనేది అవలంబిస్తున్నాను. అదేవిధంగా పత్తిలో పత్తి మొక్కకు మొక్కకు మధ్య బెండలు, పత్తి మొక్కకు మొక్కకు మధ్యలో మట్టిక, పత్తి మొక్కకు మొక్కకు మధ్యలో గోరుచుక్కుడు, పత్తి మొక్కకు మొక్కకు మధ్యలో ముల్లంగి, ఇవన్నీ మనము పత్తిలో అంతర పంటలుగా నేను అవలంబించాను. మళ్ళా పత్తిలో ఒక పది ఆముదం మొక్కలు కూడా నాటుకుంటాను. పత్తిలో ఈ అంతర పంటల వల్ల మనకు ఆదాయంతో పాటుగా సస్యరక్షణగా మన యొక్క పరాన్నజీవులు ఏవైతే మనము నాటి నుంచి ఉండి ఇప్పుడు ఎక్కువ విచ్చలవిడిగా పురుగు మందులు వాడి మన భూమిలో కనుమరుగైనటువంటి సీతాకోక చిలుకలు, రెక్కల పురుగులు ఇవన్నీ మళ్ళా మన భూమికి రావాలంటే అనేక రకాల అంతర పంటలతో మనం సేద్యం చేయాలా. ఇప్పుడు అంతర పంటల వల్ల దోమల నివారణతో పాటుగా అదనపు ఆదాయం వస్తుంది. ఎప్పుడైతే నేను పత్తిలో బెండ వేశానో బెండ మొత్తము తెల్లదోమ నాశిస్తుంది. మన పత్తిలో రైతన్నలందరూ కూడా ఎక్కువగా పత్తి పంటను నాశనం చేసి పత్తి పంట సమృద్ధిగా పెరగకపోవడానికి కారణం తెల్లదోమ. ఈ తెల్లదోమనంతా కూడా నేను బెండ పంటతో కవర్ చేశాను. తర్వాత బెండ పంట తర్వాత పత్తి నాటిన ఇరవై ఐదు రోజులకు పసుపు పల్లాలు పెట్టుకుంటాను. తర్వాత మొత్తము తెల్లదోమ, పచ్చదోమ ఇవన్నీ కంట్రోల్ కావడానికి నీమాస్త్రం వాడతాను, దశపర్ణి కషాయము, అదేవిధంగా అగ్నాస్త్రము, అదేవిధంగా నా పత్తి పంట పెరగటానికి పుల్లటి మజ్జిగ, అదేవిధంగా పంచగవ్య, కోడిగుడ్డు నిమ్మరస ద్రావణము ఇవన్నీ ఉపయోగిస్తాను. ఇలా నేను ప్రకృతి వ్యవసాయంతో పత్తి పండించటం వల్ల పత్తి పంట ఒక్క ఆరు నెలలకు వచ్చేటటువంటి ఆదాయమే కాకుండా ముందే నాకు అదనపు ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని నేను పత్తి పంటకు ఖర్చు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా పత్తి పంటలో అధిక దిగుబడి, అధిక నాణ్యత కలిగినటువంటి కాయలు మనం పొందాలి అంటే ఖచ్చితంగా పూర్తిగా ప్రకృతి వ్యవసాయంతో మనం పండించాలి.
ప్రకృతి వ్యవసాయ విధానంలో ప్రత్తి సాగు, అంతర పంటల వలన ఎలాంటి ఫలితాలు పొందవచ్చు అనేది ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు మేడం.